ఏమిరా ఇంకా రాలేదు?
ట్యాంకీలో నీళ్ళు లేకపోతే స్నానం ఎలా చేస్తారా?
అంటే బాబా రాడంటావా?
రే, బురదలో తిరిగే పంది స్నానం చేయదు. అయినా దానికి రోగాలే రావు. మన గురువు గారు కూడా అంతే.
అంటే బాబా పంది అంటావా?
రే, రోగాలు రావన్నాను రా, అంతే. అదిగో వస్తున్నాడు.
Come on friends, come on friends, welcome to Gupchup Baba.
Come on dosto, let's welcome Gupchup Baba.
చిరునవ్వుతో ఎదురొచ్చి చేతులెత్తి దీవించి భక్తులనే ప్రేమిస్తుంటే లుంగీనే మార్చేసి అంగీలా కట్టేసి చలితో బొంగుంటుంటే.
तेरा फोन आसमा ले लेगी ये बाजा फोन रखो।
అరే బక్కోడా బండోడా బాగున్నారా రా?
బాగున్నాం బాబా.
భక్తులంతా మన వాళ్ళు, అంతా లస్కుట భక్తుల్ని పిలవండి నాయనా.
భక్తులారా లోపలికి రండి.
हेलो जिलाना अंदर रूम में बिस्किट पैकेट डब्बे में है तो देख बेसे आसमा है तो आसमा ये तो हम ही छोड़ने।
భక్తులారా, ఇది నా అక్షయ పాత్రం. దీంట్లో బంగారం వేస్తే రెట్టింపులు అవుతుంది.
हेलो।
రెట్టింపులు అవుతుందంట.
आसमा आती है वो अंदर बिस्किट पैकेट है, मामी बोली ले ले जाओ तो बोलो।
భక్తులారా, మీకేమైనా సమస్యలుంటే చెప్పుకోండి, మీకేమైనా సందేహాలు ఉంటే అడుక్కోండి, కానీ కానుకలు మాత్రం ఉండిలోనే వేయండి.
आई ना अम्मी, आईने आईने अम्मी आईने
జై జై బుచ్చు బాబా.
आती है तो निकले हैं बोला कुछ
బాబా, ఇది నా జాతకం. నా జాతకం చూసి నా భవిష్యత్తు చెప్పండి.
1 2 3 4 5 6 7 8 9 10. మీ ఇంట్లో షుగర్ ఎక్కువ వాడతారా?
అవును బాబా, మీకెలా తెలుసు?
फोन अच्छा
చూస్తేనే అర్థం అవుతుందిలే.
ఏమైనా ప్రాబ్లమా?
ప్రాబ్లమా పొందా? ఇది నీ ఇంటి సరుకుల లిస్టు తెచ్చి, జాతకం చెప్పమంటావా? వెళ్ళి కూర్చోపో. పద్దన్నే వెదవసంత వెదవసంత.
జై బుక్సుక్ బాబా, జై జై బుక్సుక్ బాబా. బాబా, నా పెళ్ళి అవుతుందా బాబా?
ఈ 2000లో ఏదైనా వేలు పట్టుకోమ్మా. కాదు పో.
ఆ వేలు పట్టుకుంటే అవుతుందా బాబా?
భగవద్గీతలో శ్రీరాముడు ఏం చెప్పావో చదివావమ్మా?
చదవలేదు బాబా.
వెళ్ళి చదివి రాపో.
బాబా, భగవద్గీతలో శ్రీరాముడు కాదు శ్రీకృష్ణుడు.
నాకు తెలిసిలేరా, నువ్వు ఊరుకుండు.
జై భుక్చుక్ బాబా, జై జై భుక్చుక్ బాబా. బాబా, నేను ఒక ప్రశ్న అడుగుతాను బాబా.
అడుగు నాయనా.
ఆశ, అత్యాశ, దురాశ తేడా చెప్పండి బాబా.
ఆశ అంటే మంచి ప్రశ్న అడిగావు, నీలో విషయం ఉంది, చెప్తా విను. ఆశ అంటే ఒక్క భార్య కావాలనుకోవడం ఆశ, మంచి భార్య కావాలనుకోవడం అత్యాశ, రెండో తర్వాత మూడో భార్య కావాలనుకోవడం దురాశ. అర్థమైందా? అర్థమైందా?
అర్థమైంది బాబా.
ఏమంటారు?
అంతేగా.
భార్య మన మాట వినాలంటే ఏం చేయాలి బాబా?
చిచి, అది తెలిస్తే నేనేంటో సన్యాసం అవుతాను నాయనా.
జై బుచ్చుక్ బాబా, జై జై బుచ్చుక్ బాబా.
ఏ బావాని కాదురా, బాబాని రా.
బాబా నాకు పెళ్ళి ఎప్పుడవుతుంది బాబా?
బావాని కాదురా, బావాని రా.
బాబా నాకు పెళ్ళి ఎప్పుడవుతుంది బాబా?
10 పిల్లల తండ్రిలా ఉన్నావు నువ్వు, ఇంకా బ్యాచిలర్ నాయనా?
అవును బాబా.
ఇప్పుడు నీకు పెళ్ళి అవసరం అంటావా?
అవసరమే బాబా. మీరే ఏదో ఒకటి చేయండి బాబా.
చిచ్చి, నేనేం చేస్తాను, ఉండి తాగిస్తా నాకు.
ఏం చేస్తున్నారు బాబా?
బట్టలు దుక్కుతున్నారా? నిన్ను ఊరు దుక్తా ఉండేవా? తాగిస్తా అన్నాం కదా. పట్టుకో, కూర్చోపో.
జై బుక్చుక్ బాబా, జై జై బుక్చుక్ బాబా. బాబా, నేను జాబ్ చేయాలంటే ఏం చేయాలి? బాబా, నేను జాబ్ చేయాలంటే ఏం చేయాలి?
జాబ్ చేయాలంటే ముందు నీకు జాబ్ రావాలి కదమ్మా. ఏమంటారా?
అంతేగా అంతేగా.
సన్యాసికి సన్యాసులకి తేడా ఏంటి బాబా?
సన్యాసి అంటే అందరినీ విడిచినవాడు, సన్యాసులు అంటే అందరినీ విడుచుకున్నవాడు. అర్థమైందా?
అర్థమైంది.
ఏమంటారా?
అంతేగా.
అతిథి దేవో భవ అంటే అర్థం ఏంటి బాబా?
అతిథి అంటే 3 అక్షరాలు. 3 అక్షరాలు. ఎన్ని అక్షరాలు?
3 అక్షరాలు.
3 అక్షరాలు. అతిథి అంటే ఎవరు అనుకుంటున్నారు? మహేష్ బాబు. దేవ అంటే ఇవ్వు, భవ అంటే బావా. మహేష్ బాబు బావా సినిమా టికెట్ ఇవ్వు అని అర్థము. అర్థమైందా బాలిక?
అర్థమైంది.
ఏమంటారా?
ఊహు ఊహు. అంతేగా అంతేగా. జై బుక్చుక్ బాబా, జై జై బుక్చుక్ బాబా. బాబా, ఆత్మ పరమాత్మ అంటే ఏంటి బాబా?
ఆత్మ అంటే మనలో ఉండేది, పరమాత్మ అంటే దారిలో ఉండేది.
2025 ఎలా ఉంటుంది బాబా?
నాకేం తెలుసు. 2022 ఎలా ఉంది నాయనా?
బాగుంది బాబా.
2023 ఎలా ఉంది నాయనా?
బాగుంది బాబా.
2025కి ఏమన్నా పోయే కాలమా? అది కూడా బాగుంటుంది. పో కూర్చోపో.
జై జై బుక్చుక్ బాబా. బాబా, నేను మీ ప్రియ భక్తురాల్ని. నాకు కొన్ని ధర్మ సందేహాన్ని అడుగుతాను.
అడుగు బాలిక.
ఆత్మీయకము భౌతికము అంటే ఏమిటి బాబా?
ఆత్మీకము అంటే కనిపించేవి, భౌతికము అంటే కనిపించుకోకునేవి. అర్థమైందా బాలిక?
అర్థమైంది బాబా. బాబా, నాకు ఇంకొక ధర్మ సందేహం ఉంది.
అర్థమైందా బాలిక? జై బాబు.
అమ్మా అయ్ బాబాయ్.
అమ్మ అంటే ఆత్మీకము, అయ్య బాబోయ్ అంటే భౌతికము. అర్థమైందా బాలిక?
అర్థమైంది బాబా. బాబా, నాకు ఇంకొక ధర్మ సందేహం ఉంది, అడుగుతాను.
అడుగు బాలిక.
అబద్ధం అంటే ఏమిటి బాబా?
అబద్ధం అంటే అబద్ధమే. క్వశ్చన్ పేపర్ ఎలా వచ్చిందని టీచర్ అడిగితే ఈ సింపుల్ ఈజీగా వచ్చిందనే దాన్ని అబద్ధం అంటారు. అదే మార్కులు వచ్చాక తెలిసే దాన్ని నిజం అంటారు. అర్థమైందా బాలిక?
ఏమంటారా?
ఏమంటారా?
అంతేగా అంతేగా.
బాబా, మీ అక్షయ పాత్రను చూపించండి.
ఇదిగో బాలిక.
దీంట్లో బంగారం వేస్తే రెట్టింపులు అవుతుందిగా.
అవుతుంది బాలిక.
నా వద్ద ఒక బండ ముక్క ఉంది, వేస్తే రెట్టింపులు అవుతుందా?
అది ఎలా కుదురుతుంది?
అరే నాకు తెలుసురా నువ్వు దొంగ బాబా అని. నేను కాదు, నీ భక్తురాని కాదు నేను. నేను కాదు, మా వాళ్ళు కూడా వచ్చారు.
అరే గుప్చు బాబా,
ఏ గుప్చుప్ బాబా రా, గుప్చుప్ బాబాని. ఎవర్రా వీడు ఇప్పుడు వచ్చాడు? వాడు కూడా పోలీసే అయింటాడు బాబా.
అవునరా, నేను పోలీస్తే వెనకలు మా సార్లు వచ్చారు.
Ladies and gentlemen, boys and girls, and all the fans, here comes the Baba King, and we call him Gabbar Singh.
అరే నన్ను తీసుకెళ్ళాను అంటే ఓ బండి తీసుకెళ్ళు.
నేను ఎలా తీసుకెళ్తాను అనుకున్నారా గుప్చు బాబా? నిన్ను నా డైలాగ్ చెప్పిన తర్వాతే తీసుకెళ్తాను. అరే గుప్చు బాబా, నేను డైలాగ్ చెప్తాను వినురా. కనిపించే మూడు సింహాలు చట్టానికి, న్యాయానికి, ఇంకోటేనమ్మా ధర్మానికి. కనిపించే మూడు సింహాలు చట్టానికి, న్యాయానికి, ధర్మానికి. ఆ కనిపించే నాలుగో సింహమేరా ఈ గబ్బర్ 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 సింగ్.
సార్ వీళ్ళు ఏం చేయాలా సార్?
ఎత్తుకెళ్ళండి, ఎత్తుకెళ్ళి జైల్లోకి.